Hello all, welcome to anvidiaries. ఈరోజు చాలా tasty and healthy carrot rice ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా ఏమి కూరగాయలు లేనప్పుడు కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 2 దాల్చిన చెక్క, 3-4 లవంగాలు, 2 ఇలాచి, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 4-5 పచ్చిమిర్చి, మీడియం సైజ్డ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు carrot ముందే తురిమి పెట్టుకొని అది కూడా వేసుకోవాలి. నేను ఆల్మోస్ట్ ఒక 5 to 6 carrots వరకు తీసుకున్నాను. carrot ని ఒక 1 to 2 minutes లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సరిపడంత సాల్ట్ కూడా వేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేయండి. carrot మంచిగా మగ్గే వరకు ఒక మధ్య మధ్యలో కలుపుకుంటూ 4-5 నిమిషాలు అలా వదిలేయండి. 4-5 మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ వండి చల్లార పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసి అడుగు నుండి బాగా కలిపి సర్వ్ చేసుకుంటే అంతే. చాలా సింపుల్ రెసిపీ కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to anvidiaries.